నమస్తే. గత ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు వైసీపీ అధినేత YS Jagan తానొక తెలివిమంతుడినని, రాజకీయాల వ్యూహాల విషయంలో తనను కొట్టేవారే లేరనే ఊహ ప్రపంచంలో తేలియాడుతూ ఉండేవారు. అందులో భాగంగానే అడ్డుగోలుగా నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పులు చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు స్థానభ్రంశం కల్పించారు. ఇంకొందరికి టికెట్లే నిరాకరించారు. ఫలితం వైసీపీకి ఊహించని రీతిలో అతి తక్కువ స్థానాల్లో వచ్చాయి. ప్రజా వ్యతిరేకత కారణంగానే 11 స్థానాలు వచ్చినప్పటికీ మరి ఇంత అవమానకర రీతిలో సీట్లు రావడానికి జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాలు అనేకం ఉన్నాయి. అందులో ఒకటి నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు కూడా ఉంది. మొత్తానికి ఇప్పుడు కళ్ళు తెరిచిన మాజీ ముఖ్యమంత్రి తన పార్టీ ప్రక్షాళన ప్రారంభించారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత తీసుకోవాల్సిన చర్యలను మొదలుపెట్టారు. క్షేత్రస్థాయి నుంచి అవసరమైన మార్పులపై అధ్యయనం చేశారు. అందులో భాగంగా ముందుగా 2 నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్పు చేశారు. గత ఎన్నికల సమయంలో భారీ స్థాయిలో ఎన్నికల ఇన్ఛార్జీలను మార్చి ప్రయోగం చేసి బొక్కబోర్ల పడ్డారు. ఇప్పుడు పొరపాట్లను సరిచేసుకుంటున్నారు. జగన్ దాదాపు 81 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను ఎన్నికలకు ముందు మార్పు చేశారు. మరికొందరిని వేరే నియోజకవర్గాలకు బదిలీ చేయగా ఇంకొన్ని చోట్ల కొత్త వారిని నియమించారు. కేడర్ పార్టీకి జగన్ దూరంగా ఉండటంతో ఎన్నికలపైన ఆ ప్రభావం భారీగా పడింది. దీంతో ఇప్పుడు కేడర్ కోసం జిల్లాల పర్యటనలకు జగన్ వెళ్తున్నారు. పార్టీ పరంగాను దిద్దుబాటు చర్యలు మొదలుపెట్టారు. అధికార పార్టీ నేతల దాడుల్లో గాయపడిన వారిని జగన్ పరామర్శించే వంకతో క్యాడర్ను అక్కున చేర్చుకునేలా ప్రయత్నాలు చేస్తున్నారు. అదే సమయంలో కీలక నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్పు చేస్తున్నారు. మాజీ మంత్రి Jogi Ramesh ను తిరిగి మైలవరం ఇన్ఛార్జిగా నియమిస్తూ జగన్ తాజాగా నిర్ణయం తీసుకున్నారు. అక్కడ 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి Vasantha krishna Prasad గెలుస్తూ వచ్చారు. ఎన్నికలకు ముందు ఆయన టీడీపీలో చేరిన సంగతి తెలిసిందే. జగన్ పెనుమలూరు నుంచి Jogi Ramesh ను బరిలోకి దింపారు. ఆ 2 నియోజకవర్గాల్లోనూ పార్టీ ఓడిపోయింది. దీంతో ఇప్పుడు ఈ 2 నియోజకవర్గాల్లోనూ దిద్దుబాటు చర్యలు చేశారు జగన్. Jogi Ramesh ను మైలవరం ఇన్ఛార్జిగా, పెనుమలూరు ఇన్ఛార్జిగా దేవి భక్తుని చక్రవర్తికి బాధ్యతలు ఇచ్చి తప్పుదిద్దుకున్నారు. ఇలాగే మరికొన్ని నియోజకవర్గాల్లోనూ సమన్వయకర్తలను మార్పు దిశగా కసరత్తు చేస్తున్నారు.